నమస్కారం. నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. జ్యోతిష్యపరమైన అంశాలు, వైద్యపరమైన అంశాలు అనుసంధానం చేసుకుంటూ మనము జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాటికి వైద్యపరమైన సలహాలు తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన పరిహారాలు కూడా మనము చెప్పటం జరుగుతుంది. దాని నుంచి కొంతమంది పరిహారాలు చేసుకుని బయటపడి ఎంతో సంతోషంగా ఉన్నవారు కూడా ఉన్నారు. అదంతా కూడా ఈశ్వరేచ్ఛ, అలాగే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దీవెన అని చెప్పునే అనుకుంటాను. అలాగే నాకు విద్య నేర్పిన గురువు గారు జమ్మలమడక సుబ్రహ్మణ్యం గారు, ఆయనకు కూడా నేను సర్వదా శతదా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకైనా మనకి ఎప్పుడైనా సరే ఒకటి మంచి జరిగింది అంటే మనకి ఎంతైనా ఆనందంగా ఉంటుంది. అంటే మనం చెబుతున్నది కరెక్ట్ అవుతుందనో, మనం చెప్పింది జరుగుతుందనో మనకి ఆ అహంకారం ఎప్పుడైతే తలకెక్కుతుందో మనం కిందకి వచ్చేస్తాం. అది మనదంటూ ఏమి ఉండదండి. మన గొప్ప అనేది ఇక్కడేం లేదు. అంతా కూడా ఆ ఈశ్వరుడి దయ, ఆయన నడిపించటం. మనం ఎంతకాలం ఉంటామో, ఏం చేస్తామో, ఎలా ఉంటామో కూడా తెలియదు. కాకపోతే ఉన్నంతకాలం మనం మంచి చేయాలి, ఒకళ్ళకి మంచి జరగాలి మన వల్ల మన వల్ల. కాబట్టి అది మళ్ళీ తిరిగి మనకి, మన పిల్లలకి ఎప్పుడైనా సరే పనికొస్తుంది, అక్కడికి వస్తుంది అనే ఒక సూత్రం మా అమ్మ నాన్న అలాగే చెప్తూ వచ్చారు, అలాగే కంటిన్యూ చేశారు. సో అదే మేము కూడా ఫాలో అవుతూ ఉంటాం. అలాంటిదే మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోలో మనం గత వీడియోలో బాలారిష్టాల గురించి తెలుసుకున్నాం. ఎనిమిది సంవత్సరాల లోపు ఆయుర్దాయం ఉన్నట్టయితే ఎటువంటి గ్రహస్థితి ఉంటుంది అని చెప్పని మనము తెలుసుకునే ప్రయత్నం చేశాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనము అల్పాయుర్దాయ యోగములు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి ఎనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాలు ఏదైతే ఉంటుందో ఇవి ఆయుర్దాయంగా మనము చెప్పవచ్చు. నడి వయసులో రావటం, చిన్న వయసులో, చదువుకునే వయసులో ఇట్లా ఏదైనా ఆకస్మిక ప్రమాదాలు జరిగి కానివ్వండి, వారికి వారు సూసైడ్ చేసుకోవటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒకంత ఇవి బాధాకరమైనవి, ఇబ్బందికరమైనవి. కాకపోతే ఇవి కొంత తెలుసుకుని మనము ముందుగా వాటికి పరిహారము జప దాన హోమాలు కొంత చేసుకున్నట్టయితే, అసలు గ్రహస్థితి ఎలా ఉన్నదో తెలుసుకున్నట్టయితే మనము వాటి గురించి అంటే బాధ అనేది ఎప్పుడూ ఉంటుంది, వాటి గురించి కొంత మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ముందుగానే తెలుసుకుని దాని గురించి అంటే కొంతమంది ఎక్కువగా నిన్న ఒక క్లయింట్ ఫోన్ చేయడం జరిగింది. మా వాడు ఎలా ఉంటాడండి, ఎలా చదువుకుంటాడండి, ఇప్పుడు ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్లో ఉంటున్నారు, బాగా చదువుకుంటున్నాడు, ఉద్యోగం వస్తుందా, ఇలా ఉంటారు ఏమిటి అది ఇది అని విజయవాడ నుంచి అన్నీ బాగుంటాయని, ఫారెన్ వెళ్తారా, వెళ్తారమ్మా బాగుంటుంది, అన్నీ కూడా బాగున్నాయి, అవకాశం ఉంది అని చెప్పనంటే తర్వాత రాజకీయాల్లోకి వస్తారా అని. అంటే చూడండి, అది ఒక ఆశ అని మనం చెప్పలేం. తల్లిదండ్రుల కోరిక అలా ఉంటుంది, నా పిల్లాడు బాగుండాలి, మంచి స్థాయిలో ఉండాలి, మా పిల్ల బాగుండాలి ఇలా. అందుకని వారికి కొంత ఊరట అనేది కలుగుతూ ఉంటుంది. ఇలా ఉంది, ఈ జాతకంలో ఇబ్బంది ఉంది, దీనివల్ల కొంత ఇదవుతుంది, లేదా ఇబ్బంది ఉన్నప్పటికీ కొంత గ్రహస్థితి బాగుంది, బయటపడతారు అని మనము చెప్పవచ్చు. ఈ వీడియోలో ముఖ్యంగా అల్పాయుర్దాయ యోగముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల ఆయుర్దాయం అనేది కలిగి ఉంటారు వీరు. అష్టమంలో శని, పంచమంలో కుజుడు, కేతువు లగ్నం నందు ఉన్నప్పుడు కూడా ఇటువంటి గ్రహస్థితి కలిగినప్పుడు వీరికి అల్పాయుర్దాయం ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పాపగ్రహాలు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానములందు ఉన్నప్పుడు, ముఖ్యంగా ఇవి పాపస్థానాలే, ఆరు, ఎనిమిది, పన్నెండు. ఇక్కడ పాపగ్రహాలు ఉండటం అనేది మంచిదే, కానీ శుభగ్రహాలు మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నాయి, మళ్ళీ కేంద్రాల్లో ఉన్నాయా ఏమిటి అనేది కూడా, లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు, ఏ మహర్దశలు నడుస్తున్నాయి ఆ సమయానికి, ఇవన్నీ కూడా మనము పరీక్షించుకోవాల్సి ఉంటుంది. అలాగే శని లగ్నమందు ఉండగా, రవి కుజ చంద్రులు ఏడు నందు ఉండగా, శని లగ్నం నందు ఉంటేనే అది మనకి ఒక బాలారిష్టంగా మనం చెప్తాం. అలాగే సప్తమంలో కుజుడు, అదొక బాలారిష్టం. అలాగే అష్టమాధిపతి లగ్నమునందు కేతువుతో కూడినప్పుడు కూడా, ముఖ్యంగా అష్టమాధిపతి అష్టమంలో ఉన్న గ్రహస్థితి, అష్టమాధిపతి దడిచే దశ, అలాగే అష్టమంలో ఉన్న గ్రహదశ, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెట్టే దశలు. కేతువుతో కూడినప్పుడు కూడా కొంత ఇబ్బంది పెడుతుంది అని. అలాగే ఇరవై రెండవ ద్రేక్ఖానాధిపతి, అరవై నాలుగవ నవాంశాధిపతి, వీరంతా కూడా ఒకటే, కాకపోతే అది వేరు వేడి వేరుగా విడివిడిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మహర్దశలు వచ్చినప్పుడు ఇబ్బంది పెడుతుంది అని. అలాగే మనం చూసుకుంటాము, కొన్ని కొన్ని నక్షత్రాలకి కొన్ని కొన్ని దశల్లో వచ్చినప్పుడు విపత్తార దశలు, కొంత కొంతమందికి ప్రత్యక్తార దశలు, కొంతమంది నైదంతార దశలు వచ్చినప్పుడు కూడా ఇబ్బంది పెడతాయి అని మనం చెప్పవచ్చు. లగ్నంలో పాపగ్రహాలు చంద్రుడు పాపగ్రహంతో కూడినా కూడా చేరినా కూడా వీరికి ఇబ్బందిగా ఉంటుంది, మధ్యమాయుర్దాయాలు ఉంటా అల్పాయుర్దాయం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. లగ్నాధిపతి బలహీనుడై ఉండగా అష్టమాధిపతి లగ్నంలో ఉన్న, ముఖ్యంగా లగ్నాధిపతి షష్టంలో అష్టమంలో ఉండటం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ లగ్నాధిపతి బలహీనుడై ఉండగా, అంటే నీచబడిన రవితో అష్టంగత్వం చెందిన అష్టమంలో కలిసి ఉన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది.
వృశ్చికము లగ్నమై అందు రవిగురులు అష్టమాధిపతి ఏ కేంద్రముల్లో ఉన్నా కూడా వీరికి ఇరవై రెండు సంవత్సరాలే ఆయుర్దాయము అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా మనము కొంత ప్రామాణికమైన గ్రంథాల్లో నుంచి తీసుకుని చెప్పినవేనండి. అలాగే రాహు ఏడునందు, చంద్రుడు ఎనిమిది నందు, గురువు లగ్నమునందు ఉన్నప్పుడు ఇరవై రెండు సంవత్సరాలే వీరికి ఆయుర్దాయము అని చెప్పి చెప్పటం జరుగుతోంది. పాపగ్రహ రాశులు లగ్నములై అందులో శని ఉండగా శుభులు మూడు ఆరు తొమ్మిది పన్నెండులందు ఉన్నప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు ఆయుర్దాయం కలిగి ఉంటుంది అని మనకి చెప్పటం జరిగింది. అలాగే లగ్న అష్టమాధిపతులు కలిసి అష్టమ స్థానమందు పాపగ్రహములతో చేరినా కూడా వీరికి ముప్పై సంవత్సరాల కంటే తక్కువే ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పటం జరుగుతోంది. ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో వీరికి మృత్యువు సంభవిస్తుంది అని చెప్పారు. పాపగ్రహాలు ఒకటి రెండు ఎనిమిది స్థానములందు శుభులు కేంద్రేతర స్థానములందు ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలకి వీరికి ఆయువు ఉంటుంది. అంటే చూడండి, శుభగ్రహాలు కేంద్రేతర కేంద్రాల్లో ఉన్నట్టయితే కొంత ఈ ఇబ్బంది నుంచి బయటపడి వేస్తాయి, అవి బలంగా ఉంటాయి. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులు కానీ కేంద్రాధిపతులు కానీ కేంద్రంలో మనకి శుభులు ఉండటం అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ ఇక్కడ బుధుడు గురువు శుక్రుడు వీళ్ళు ఉన్నట్టయితే కొంత ఆయుర్దాయం అనేది గట్టిగా ఉంటుంది. మృత్యువు మనకి సమీపించిన అంటే కొన్ని కొన్ని అపమృత్యు దోషాలు ఉంటూ ఉంటాయి కొంత కొన్ని వయసులో, అవి పక్కకి పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే లగ్నాధిపతి బలహీనుడే ఉండగా అష్టమాధిపతి కేంద్రములందున్న కూడా వీరు ముప్పై సంవత్సరాలకి అటు ఇటుగా వీరికి ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. లగ్నాధిపతి అష్టమాధిపతులు కోణములందుండి అంటే లగ్నం కానీ వన్ కానీ ఫైవ్ కానీ నైన్ కానీ పంచమం కానీ భాగ్యం కానీ మనము లగ్నాన్ని కేంద్రము కోణము రెండింటినీ తీసుకుంటాం కాబట్టి పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అష్టమంలో ఒక గ్రహము కేంద్రములు గ్రహ వర్జితాలై ఉండగా ఇక్కడ మనకి చెప్పారు చూడండి, కేంద్రాలు గ్రహ వర్జితాలై, గ్రహాలు లేకుండా ఉన్నట్టయితే శుభగ్రహాల పాపగ్రహాల పక్కన పెడితే గ్రహాలు కేంద్రాల్లో ఉండటం అనేది మంచిది కాబట్టి లేనప్పుడు వీరికి కూడా ముప్పై రెండు సంవత్సరాలే ఆయుర్దాయము అని చెప్పని చెప్పడం జరిగింది. బలమైన పాపగ్రహములు కేంద్రములందుండి శుభగ్రహ వీక్షణ పొందినప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు ఆయువు ఉంటుంది అని చెప్పి అన్నారు. ఇక్కడ చూడండి, శుభగ్రహ వీక్షణ పొందనప్పుడు అంటే శుభగ్రహాలు ఉండటము కేంద్రాల్లో కనీసము చూడటము అనేది మంచిది. కాబట్టి ముఖ్యంగా మనకి ద్వితీయ సప్తమాలు ఈ రెండు స్థానాలు కూడా మనకి మంచిది. ద్వితీయాధిపతి సప్తమాధిపతి ఈ ఇద్దరూ కూడా మారకాన్ని మనకి చేస్తారు కాబట్టి ఈ రెండు స్థానాన్ని చూడటము అక్కడ ఉండటము శుభులు. అలాగే తృతీయ అష్టమాధిపతులు వీరు మారకత్వానికి వీరికి తోడవుతారు. ఆయుర్దాయ నిర్ణయంలో గణంలో తృతీయాధిపతి దశ నడుస్తున్నా, అష్టమాధిపతి దశ నడుస్తున్నా, అంతర్దశలు నడుస్తున్నా, అలాగే వాటిలో రాహుకేతువుల అంతర్దశలు నడిచినా కూడా కొంత ఇబ్బంది ఉంటుంది అని మనము చెప్పవచ్చు.
దిస్వభావ రాశి లగ్నమై చంద్రుడు దిస్వభావ స్థానం నందున్నప్పుడు ముప్పై రెండు సంవత్సరముల ఆయుర్దాయం కలిగి ఉంటుంది అని మనకి చెప్పబడుతున్నది. కాబట్టి ముఖ్యంగా ఈ పరిశీలన మనము ఈ వీడియోలో ఎందుకు చేసుకుని ఎప్పటి నుంచో చేద్దామని అనుకున్నాము. కాకపోతే ఇన్ని యోగాల గురించి చెప్తున్నాం, ఇన్ని వీటి గురించి వాటి గురించి, ఈ లగ్నానికి ఈ యోగ కారకులు, ద్వాదశ లగ్నాలు, భావాలు, రాసులు ఇన్ని మనం చెప్పుకుంటున్నాము. కానీ ఒకంత ఇది మనం చెప్పుకున్నట్టయితే బాగుంటుంది. ఎందువల్ల అసలు ముందు ఆయుర్దాయం ఉంటేనే కదా ఎవరైనా ఏదైనా అనుభవించేది. నువ్వు అక్కడికి వెళ్తావు, ఇక్కడికి వెళ్తావు, ఇలా ఉంటావు, అలా ఉంటావు అని చెప్పి చెప్పి మనము చెప్పినా కూడా ఆ జాతకుడు లేదా జాతకురాలకి ఆయుర్దాయం లేదనుకోండి, వాళ్ళు దాన్ని అనుభవంలోకి రాదు వారి జీవితంలోకి. కాబట్టి మనం ఇది తెలుసుకున్నట్టయితే కొంత ఉపయోగపడుతుంది, కొంత వారికి కూడా తెలుస్తుంది ఎలా ఉంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి. ఈ మధ్యకాలం అందరూ కూడా జాతకపరమైన నమ్మకం అనేది ఎక్కువగా పెరగటం, ప్రతి విషయాన్ని కూడా సంప్రదించటం, మంచి చెడు అందరూ చదువుకున్నవారు చదువుకోని వారా అన్నట్టు కాకుండా పండితులు పామరులు కూడా చేసుకోవటం. సరే, కొంత దీని మీద మిశ్రమ అభి అభిప్రాయం ఉన్నది, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది తెలిసి తెలియక లేదా వారు చేసే చెప్పేది జరగక ఇలాంటివి కొన్ని ఉండటం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యంగా దీనికి గురుముఖంగా నేర్చుకోవటం, శాస్త్రం మీద పట్టు సంపాదించటం, అలాగే దేవీ దేవత ఆరాధన చేయటం, అనుష్ఠాన బలం ఉండటము, ఇవన్నీ కూడా మనం కూడా ఎంత నిగ్రహంగా ఉన్నాం. ఒక రూపాయి తీసుకుంటున్నాము అంటే వారి దగ్గర నుంచి మనము దానికి తగ్గట్టు మనం కూడా శ్రమ చేసుకోవాలి. వారిది ఊరికే తీసేసుకుని ఏదో చెప్పేశామంటే అయిపోదు కదా. అందుకని వారికి మంచి జరగాలి అని మనం సద్భావన సద్బుద్ధితో కోరుకుని ఆ అమ్మవారిని, గాయత్రి అమ్మవారిని ప్రార్థించి మనం చెప్పినట్టయితే వారికి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.